శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే, దరిద్ర బాధలు పోవాలంటే, రావాల్సిన ధనం తొందరగా చేతికి రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆర్థికంగా కలిసి రావాలంటే జన్మ నక్షత్రం ఉన్న రోజు అరిసెలు దానం ఇవ్వాలి. ఎవరైనా పంతులు గారికి దక్షిణ తాంబూలాలతో పాటు జన్మ నక్షత్రం ఉన్న రోజు అరిసెలు దానం ఇస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే శివాలయంలో కాలభైరవుడి మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకుని అన్నము పెసలతో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యం పెట్టాలి. శనివారం కానీ సోమవారం కానీ ఎక్కడ కాలభైరవుడి మందిరం ఉంటే అక్కడ అన్నము పెసలతో చేసినటువంటి పదార్థాన్ని కాలభైరవుడికి నైవేద్యంగా సమర్పించాలి. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, ధనపరంగా కలిసి వస్తుంది, దారిద్ర్య బాధల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే ఆర్థిక ఇబ్బందులన్నీ తగ్గిపోవాలంటే ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో వేప మొక్క నాటి నీళ్లు పోయాలి. ఎందుకంటే వేప చెట్టుకి ధనాన్ని అనుగ్రహింపజేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఖాళీ ప్రదేశంలో వేప మొక్క నాటి దానికి నీళ్లు పోస్తే కనుక ఆర్థిక ఇబ్బందుల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులన్నీ పోగొట్టుకోవాలంటే అమ్మవారి ఆలయ ప్రాంగణంలో పదహారు శుక్రవారాలు ఒక ప్రత్యేకమైన దీపం పెట్టాలి. జన్మదరిద్రాలను ఉంటాయి, అంటే ఎప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ జన్మదరిద్రాలు పోవాలన్నా కూడా పదహారు శుక్రవారాలు ఒక ప్రత్యేకమైన దీపాన్ని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే అమ్మవారి ఆలయ ప్రాంగణంలో తమలపాకులుంచి ఆ తమలపాకుల మీద ఒక బెల్లం ముక్క పెట్టాలి. ఆ బెల్లం ముక్క మీద ఆవు నెయ్యిలో తడిపిన ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. బెల్లం ముక్క మీద అమ్మవారి ఆలయ ప్రాంగణంలో శుక్రవారం ఆవు నెయ్యిలో తడిపిన ఒత్తులు వేసి దీపం పెట్టినట్లయితే పదహారు శుక్రవారాలు వెలిగించే ఈ దీపం అనేది జన్మదరిద్రాలు పోగొడుతుంది. ఆర్థికంగా పెద్ద పెద్ద ఇబ్బందులు ఏవి ఉండవు. అలాగే చాలామందికి రావాల్సిన ధనం ఆగిపోతూ ఉంటుంది, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు. అలాంటప్పుడు రావాల్సిన ధనం తొందరగా రావాలంటే ఆదివారం సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు ఒక దీపం వెలిగించాలి. ఆ దీపం ఏంటంటే మట్టి ప్రమిదలో ఆముదము, ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఈ మూడు సమాన భాగాలుగా పోసి గుమ్మం ముందు దీపం పెట్టాలి. ఆదివారం సాయంత్రం మీ ఇంటి గుమ్మం బయట ఆముదము, ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఈ మూడు కలిపి ఒత్తులు వేసి దీపం పెట్టినట్లయితే మీకు రావాల్సిన ధనం తొందరగా రావటానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే అష్టలక్ష్ములు ఉన్నటువంటి చిత్రపటాన్ని ఇంట్లో హాల్లో పెట్టుకుని మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అష్టలక్ష్ముల చిత్రపటానికి నమస్కారం చేసుకుని వెళ్ళండి. దానివల్ల కూడా జన్మదరిద్రాలు తొలగిపోతాయి, రావాల్సిన ధనం అనేది సకాలంలో చేతికి అందటానికి ఈ పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. అలాగే ప్రతిరోజు ఇల్లు తడిగుడ్డ పెట్టుకునేటప్పుడు ఆ నీళ్లలో కొద్దిగా రాళ్ళ ఉప్పు, కొంచెం పసుపు కలిపి ఆ నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోండి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, డబ్బు నిలబడుతుంది. రాళ్ళ ఉప్పు, పసుపు ఈ రెండు కూడా నీళ్ళలో కలిపి ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకుంటూ ఉండాలి. అలాగే లక్ష్మీనారాయణలకు సంబంధించిన ఆలయంలో జన్మ నక్షత్రం ఉన్న రోజు బెల్లం పొంగలి లక్ష్మీనారాయణలకు నివేదించి ఆలయంలో భక్తులకు పంచిపెట్టండి. దీనివల్ల కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి, రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందుతుంది. ఈ పరిహారాలు చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కలియుగంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? మీ దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకు కూడా అద్భుతమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. పరిహార శాస్త్రంలో రహస్యంగా చెప్పబడినటువంటి అనేక పరిహారాలను సులభమైన రీతిలో ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ పరిహారాలు చేసుకొని మీకు ప్రతిరోజు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన చిన్న పెద్ద కష్టాలు, సమస్యల నుంచి సులభంగా బయటపడండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.